అందరికీ నమస్కారం అండి. ఇది కనిపించేది వచ్చి ఏలూరు రోడ్డు, ఏలూరు రోడ్డు బైపాస్ రోడ్డు అండి. బైపాస్ రోడ్డు నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా బాగా డెవలప్ అయినటువంటి లొకేషను. ఇది ఏలూరు రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్ కింద గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాను, మీరు కింద మ్యాప్స్ టచ్ చేసి చూడొచ్చు. ఒకసారి ఎక్కడ వస్తుందనేది మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తున్నానండి. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ కూడా చూపిస్తున్నాను, ఎంత డెవలప్మెంట్ అయ్యింది అనేది మీకు తెలుస్తుంది. ఇక్కడ ఒక బిల్డింగ్ అయితే సెమీ కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కుందండి. ఇది ఈ రోడ్లో అయితే ఉంటుంది. సెకండ్ బిట్ ఇది, మెయిన్ రోడ్ నుంచి second bit. Location near Saint John's school అండి, Davajigudem road, Vidyanagar, Gannavaram. ఇది గన్నవరంలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కుందనమాట. ఈ ప్రాపర్టీ ఆఫీసెస్ కానీ, లేదంటే కనుక కాంప్లెక్స్కి కానీ, షోరూమ్స్కి కానీ మంచి ప్రాపర్టీ అండి. మనకి రెంటల్ అయితే బాగా ఇన్కమ్ వస్తుంది. ఓన్లీ సీరియస్ బయర్స్ మాత్రమే. పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఒక డాటర్ ప్రాపర్టీ అండి. సెమీ కమర్షియల్ ఉపయోగపడే ప్రాపర్టీ అనమాట. మీకు చూపిస్తున్నాను. ఇది చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అండి. ఇది కూడా బిల్డింగ్ ముందు అయితే 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. మొత్తం 726 గజాల ల్యాండ్ అండి. అందులో ఈ G+1 building మొత్తం కలిపి కమర్షియల్గా ఉపయోగపడే ప్రాపర్టీ. నియర్ విజయవాడ అండి, gannavaram. gannavaram లొకేషన్లో Saint John's school, Davajigudem road, Vidyanagar, Gannavaram అండి. మీరు స్కూల్ నుంచి జస్ట్ ఒక సెకండ్ బిట్ ఇది. చుట్టూ అపార్ట్మెంట్స్ కానీ అన్నీ కూడా చాలా డెవలప్మెంట్ అయినటువంటి లొకేషన్ అండి. మనకి రెంటల్గా కూడా మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. ఇక్కడున్న కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ కాస్ట్కే ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారండి. మొత్తం 726 గజాల ల్యాండ్. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. అలాగే చాలా ఖాళీ స్థలం కూడా ఉంది, మీరు చూస్తున్నారు కదా. గజం వచ్చి 50,000 అయితే చెప్తున్నారండి. ఒక గజం 50,000 అయితే చెప్తున్నారు. మొత్తం 726 గజాలు ప్రాపర్టీ ఇది. ఈ హౌస్ నచ్చినట్లయితే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి బయ్యర్స్ మాత్రమే పైన ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. సెమీ కమర్షియల్గా ఉపయోగపడుతుంది.
ఈ ప్రాపర్టీ ఒక డాక్టర్ గారిదండి. ఇది ఫంక్షన్ హాల్స్ కూడా ఇవ్వచ్చు, మినీ ఫంక్షన్ హాల్స్ కూడా ఈ ప్రాపర్టీ అయితే మనం రెంట్కి ఇవ్వచ్చు. సీరియస్ బయ్యర్స్ మాత్రమే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా వాల్యుబుల్ టైం కాబట్టి. మొత్తం డీటెయిల్స్ అన్ని మళ్ళీ ఒక్కసారి చెప్తానండి. గన్నవరం మెయిన్ రోడ్ నుంచి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ లోపే ఉంటుంది. ఇక్కడ ఏలూరు రోడ్ నుంచి 100 మీటర్స్ లోపే ఉంటుంది. సెయింట్ జాన్ స్కూల్ అండి, Davajigudem road, Vidyanagar, Gannavaram. Saint John స్కూల్కి సెకండ్ బిట్ వస్తుందన్నమాట. ఇక్కడ బాగా డెవలప్ అయినటువంటి లొకేషన్ ఇది. సెమీ కమర్షియల్గా ఈ హౌస్ అయితే ఉపయోగపడుతుంది. అయితే ల్యాండ్ కూడా ఉంది. మొత్తం 726 గజాలు. అందులో ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు చూపిస్తున్నటువంటి పోర్షను ఒక పోర్షన్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇలాగ 4 పోర్షన్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సీరియస్ బయర్స్ మాత్రమే పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే ఫోన్ చేయండి. రెంటల్ ఇన్కమ్ అయితే కనుక 40,000 అయితే వస్తుంది. నెలవారీ రెంట్ 40,000 వస్తుంది. గజం అయితే 50,000 చెప్తున్నారండి. ఇది మాట్లాడుకోవచ్చు, రేటు కూడా తగ్గిస్తారు. మొత్తం 726 గజాల్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 30 అడుగులు ఉంది. సెమీ ఫంక్షన్ హాల్స్ కూడా యూజ్ అవుతుంది. ఆల్రెడీ రెంట్కి అయితే ఉంటున్నారు, ప్రజెంట్ రెంట్కి ఉంటున్నారు. ఈ 40,000 రెంట్ అయితే వస్తుందన్నమాట. అలాగే ఈ వీడియో కింద గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తానండి, మీరు డైరెక్ట్గా కూడా చూడొచ్చు. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాము, వారికి కాల్ చేసి చూడండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ కూడా ఇస్తాను. మంచి ప్రాపర్టీ అండి, గన్నవరం మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.